అయితే నిన్నటి రోజున పడుతుందేమో అనుకొని వీడియో చేయడం అంటూ జరిగిందండి. అయితే గతంలో కూడా నిన్న ఏదైతే ఉన్నదో శనివారం, నాలుగవ శనివారం బ్యాంకుల సెలవు రోజు. అయితే గతంలో అలాంటి టైంలో కూడా aasra pension అనేది గతంలో కూడా రిలీజ్ కావడం అంటూ జరిగింది, లీవు ఉన్న రోజు కూడా. కానీ ఎందుకో కానీ మరి నిన్న నిజానికి పోయిన నెల కూడా 27వ తారీఖు నాడే పెన్షన్ అనేది రిలీజ్ అయ్యింది. ఈ నెల కూడా అదే విధంగా 27వ, నేను గత వీడియోలో కూడా చెప్పాను, 25వ తారీఖు కానీ 24వ తారీఖు కానీ 26వ తారీఖు కానీ aasra pension అయితే పడే సూచనలు లేవండి. 27వ తారీఖు నాటి నుంచి వెళ్ళే పడతాయని అయితే నేను క్లారిటీగా అయితే చెప్పగలిగాను. అనుకున్న విధంగానే 27వ తారీఖు నాడు పెన్షను రిలీజు కావాల్సి ఉండే, కానీ ఎందుకో కానీ మరి అది సెలవు రోజు అయినా కానీ పడుతుందేమో అనుకున్నాను, కానీ పడడైతే లేదండి. నిన్నటి రోజునైతే పడలేదు. కానీ ఇవాళ ఆదివారం అయింది, ఈరోజు కూడా పెన్షన్ అనేది పడదు. ఇక రేపటి నుంచి అయితే రేపు 29వ తారీఖు, 30వ తారీఖు ఈ రెండు రోజులల్లా రేపు ఖచ్చితంగా రేపు రిలీజ్ అవుతుంది. ఎందుకంటే రేపు బతుకమ్మ రోజు కాబట్టి రేపు అందరికీ రేపు పొద్దున ఉదయమే 10 గంటల నుంచి స్టార్ట్ అయ్యి అయితే పెన్షన్ అనేది రిలీజ్ అవుతుందండి. ఎటువంటి ఇన్ఫర్మేషను ఇవ్వాలనుకున్నా ఖచ్చితంగా ఇస్తున్నాను. నిన్నటి రోజున్నే పడాల్సి ఉండే, కానీ ఈ నాలుగవ శనివారం సెలవు దినం కావడం చేత పడలేకపోయిందా, లేకుంటే ఇంకేదైనా కారణం చేత, సాంకేతిక కారణం చేత పడలేదా అనేది కూడా మనకైతే దృష్టికి రాలేదండి. రేపు సోమవారం రోజు 29వ తారీఖు నాడు ఖచ్చితంగా పెన్షన్ అందరికీ జిల్లాలో ఉన్న 23 జిల్లాలలో ఖచ్చితంగా రేపు రిలీజ్ అవుతుంది. కానీ పోస్ట్ ఆఫీసులకు మాత్రము మొన్నటి నుంచి వెళ్ళి పడుతున్నది. పోస్ట్ ఆఫీసులో ఒక రేపు కూడా ఇస్తారండి. దాదాపుగా నిన్ననే సగానికి పైగా పోస్ట్ ఆఫీసులకైతే తీసుకోవడం అంటూ జరిగింది. రేపటి వరకు పూర్తిగా కూడా పోస్ట్ ఆఫీసులకైతే పెన్షన్ అయితే తీసుకునే కార్యక్రమం రేపటి నుంచి 30వ తారీఖు దాకా కూడా, 30వ తారీఖు దాకా కూడా ఈ పెన్షన్లు అయితే పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటారు. అయితే ఈ బ్యాంకులకైతే ఖచ్చితంగా రేపు మాత్రం పెన్షన్ ఖచ్చితంగా పడుతుంది. ఎటువంటి డౌట్ అయితే పెట్టుకోవద్దండి. ఎందుకంటే రేపు బతుకమ్మ పండుగ ఉన్నది కాబట్టి రేపే రిలీజ్ చేస్తే బాగుండేమో అని కూడా గవర్నమెంట్ ఆలోచించిందేమో అని నాకైతే అనిపిస్తున్నది. బతుకమ్మ రోజు విడుదల చేస్తే వాళ్లకు ఆ రోజు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం కూడా గవర్నమెంట్కు ఉందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బతుకమ్మ రోజు కొంచెం ఖర్చులు అనేది ఉంటాయి కాబట్టి వాళ్ళకు వినియోగంగా ఆ రోజు ఉపయోగపడే విధంగా వేద్దామని గవర్నమెంట్ ఆలోచించిందేమో అని నాకైతే మనసు కనిపిస్తుందండి. రేపు ఉదయం 10 గంటల నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యి సాయంత్రం దాకా మన జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాకైతే పెన్షన్ రిలీజ్ అవుతుంది. నిజానికి 18, 19వ తారీఖు అప్డేట్ అయింది. 22వ తారీఖు నాడు బ్యాంకులకు మాత్రం రావడం అంటూ జరిగింది పెన్షన్. బ్యాంకులకు అప్డేట్ అయింది కానీ మన అకౌంట్లకైతే పడలేదు. మరి వాళ్ళు గవర్నమెంట్ ఆదేశించిన ప్రకారంగా వీళ్ళు వెయ్యలేదన్నట్టుగా అనిపిస్తున్నది. అయితే ఆ 25వ తారీఖు నుంచి కూడా పడాల్సి ఉండే కానీ వెయ్యరు. ఎందుకంటే దానికి కాస్త కారణాలు ఉన్నా కూడా అందరికీ చెప్పవలసిన అవసరం ఉంటుంది కాబట్టి. ఎందుకంటే అన్ని రకాల పెన్షన్లకు సరిగ్గా డబ్బులు అందని విధంగా ఉందేమో అని కూడా మనకు అనిపిస్తున్నది. అంతా ఒకేసారి పేమెంట్ చేసిన తర్వాత విడుదల చేద్దాము అనే ఆలోచన కూడా గవర్నమెంట్ చేసి ఉంటుందేమోనని మనకు అనిపిస్తుంది. కొన్ని జిల్లాలకు వేసి మరికొన్ని జిల్లాలకు వేయకుండే అక్కడ అనుమానం అనేది కలుగుతుంది కాబట్టి అన్ని జిల్లాలకు ఒకేసారి విడుదల చేస్తే బాగుండేమో అని కొన్ని ఎస్బీఐ బ్యాంకు లాంటి వాటికి 22వ తారీఖు నాడే బ్యాంకులకు జమ అయినాయి కానీ వేయలేదు అకౌంట్లకు. అలా ఇంకా కొన్ని బ్యాంకులకు కూడా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అన్ని పెన్షన్లు ఒకేసారి విడుదల చేస్తామనే ఆలోచనతోటి కాస్త లేటు చేసినట్టుగా మనకు అనిపిస్తున్నదండి. రేపు 29వ తారీఖు నాడు ఖచ్చితంగా అందరికీ పెన్షన్ అందుతుంది. 30వ తారీఖు నాడు సద్దుల బతుకమ్మ అని గవర్నమెంట్ అఫీషియల్గా తెలియజేసిందండి. 30వ తారీఖు నాడే సద్దుల బతుకమ్మ ఆడుకోవాలని కూడా గవర్నమెంట్ అఫీషియల్గానైతే అనౌన్స్మెంట్ చేసింది. దసరా 2వ తారీఖు నాడు దసరా చేసుకోవాల్సిందిగా గవర్నమెంట్ అయితే ఈ 2 రోజుల్లో అయితే నిర్ధారించి గవర్నమెంట్ అయితే ఒక పత్రికా ప్రకటన అయితే జారీ చేయడం అంటూ జరిగిందండి. కానీ పండితులు మాత్రం ఏం చెప్తున్నారంటే ఈ 30వ తారీఖు నాడు చేసుకుంటే అప్పటికి 10 రోజుల కాలం గడుస్తుంది కాబట్టి సోమవారం నాడు చేసుకుంటే అది 9వ తారీఖు నాడు చేసుకుంటే బాగుంటుంది అని కూడా పండితులు సూచించారు. కానీ గవర్నమెంట్ మాత్రము 30వ తారీఖు నాడే సద్దుల బతుకమ్మ అన్ని జిల్లాలలో జరుపుకోవాలి, అన్ని చోట్ల కూడా ఏర్పాట్లకు 30వ తారీఖు నాడే ఏర్పాట్లు అనేది ఉంటాయని కూడా అఫీషియల్గా పత్రికా ప్రకటన ద్వారా తెలియజేయడం అంటూ జరిగింది. ఓకే అండి, thank you.